శ్రీకాకుళం ఒక ఇద్దరు వచ్చారు. కర్నూలు నిలబడినాం సార్, కర్నూలు.
కర్నూలు జిల్లా వాళ్ళు కర్నూలు వాళ్ళు లేరు, వాళ్ళు మేజర్ ఉండరు, మెజారిటీ ఉన్నారు.
Memento memento. Thank you sir. వీళ్ళు మన కర్నూలు జిల్లా అని కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు వేరే వాళ్ళ దాంట్లో వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు.
ఓకే రైట్. ఎక్కడ ప్రాబ్లం
హిందూపూర్ సార్. ఏ ఊరు నుంచి వచ్చారు?
తెలుసు కాబట్టి మీరు కూడా మీరు కూడా పార్టీకి చాలా రుణపడి ఉన్నారు. ఎందుకంటే మీరంటే విద్యార్థులంతా యువతంతా ఆలోచించాలి. కొంచెం పదహారు వేల పోస్ట్ అంటే దాదాపు చిన్న విషయం కాదు. అంత పెద్ద మెగా డీఎస్సీ ఇచ్చిన మాట ప్రకారం ఇన్ టైంలో నోటిఫికేషన్ వేసి మాకు సార్ ముందే చెప్పారు, ఏప్రిల్కి అంతా నోటిఫికేషన్ వేసాము, మాకు ఇప్పుడు డిసెంబర్లో సార్ ఇట్లా అడుగుతా ఉన్నారు, చాలా లేట్ అయిపోతా ఉందని చెప్పని అందరూ అనుకుంటామంటే ఖచ్చితంగా అది అకాడమిక్ బడ్జెట్ అంత ఫైనాన్షియల్ సెట్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ అకాడమికల్ అంతా స్కూల్లో ఉండే విధంగా మనం ప్లాన్ చేస్తాం, ఏప్రిల్కి అంతా వాళ్ళకి వదులుదామని చెప్పి మాకు చెప్పుకుంటూ వచ్చారు సార్. కరెక్ట్ ఇచ్చిన మాట ప్రకారం ఏమాత్రం తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు నోటిఫికేషన్ పడి రేపు రేపటికి అకాడమిక్ అంతా జాయిన్ అయ్యే విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి చకచక. అవునా కదా? ఎప్పుడైనా కూడా మనకు కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ అంటే ఎప్పుడైనా చూసినాము అసలు ఊహకే ఉందా ఇంతకు? అవునా కదా? మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. రాష్ట్రాన్ని జేసీబీ కాదు హిటాచీలతో తగ్గిపెట్టిపోయినాడు ఆయన మొత్తం. అవునా కదా? ఫైనాన్షియల్గా అంత డ్యామేజ్ జరిగినా కూడా ఒక పదహారు వేల పోస్టులు దాదాపు అంటే నోటిఫికేషన్ అంటే చరిత్ర ఇది. ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. ఎందుకంటే విద్యార్థులకు జాబులు కల్పించడంలో వేరే పార్టీ ఏం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన యువకుడు, నేను నేను యువకుడు నేను అంటున్నాడు ఆయన. మరి యువకులకు ఏం చేశాడని చెప్పాను. కాబట్టి మీరు కూడా మీ వంతు పాత్ర బయట మీరు పది మందికి ఆదర్శంగా ఉండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క గొప్పదనాన్ని చెప్పాలి, మీరు తెలియజేయాలి కొంతమందికి. ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినప్పుడు మీరంతా బ్రహ్మాండంగా పాల్గొని దాని మీద వేశారు, అది పార్టీ దృష్టిలో గుండెలో ఉన్నది. అందులో భాగంగా మీకు ఈ నోటిఫికేషన్ కూడా ఫస్ట్ మీకు ఇచ్చేశారు. కాబట్టి మీరు ఈ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత జాబ్ కొట్టిన తర్వాత కూడా మళ్ళీ మీరు మా ప్రభుత్వానికి మీరు మళ్ళీ మీ అండదండలు కూడా ఎప్పటికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.